ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజ్ చేయాలి అనే చంద్రబాబు నిర్ణయాన్ని ప్రతిఘటిస్తూ, వ్యతిరేకిస్తూ జగన్ ఒక బలమైన ఆయుధాన్ని ప్రయోగించేశారు. ఒక మాట క్లియర్ కట్గా చెప్పడాన్ని రాష్ట్రం మొత్తం వింటోంది. ఆ ఇంటెన్సిటీ రాజకీయ ప్రత్యర్థులకు కానీ ప్రజలకు కానీ ఎంతవరకు అర్థమైందో తెలియదు, కానీ ఒకవేళ ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, గ్రావిటీ ఎలా ఉండొచ్చు అనేది తెలిస్తే గనక రాజకీయాల మీద జగన్ చెప్పిన మాట ప్రభావం ఎలా ఉండొచ్చు, ఏ స్థాయిలో ఉండొచ్చు అనేది మనకు అర్థమవుతుంది. ఏపీలోనే కాదు, తెలంగాణలో కూడా ఇప్పుడు ఇలాంటి వాతావరణం కనిపిస్తూ ఉండటం చూస్తే రాజకీయాలు ప్రజా ప్రయోజనాలను కూడా పణంగా పెడితే విపక్షాలు బహుశా ఇలాంటి మాట చెప్పక తప్పని పరిస్థితి వస్తుందేమో అని అనిపిస్తుంది. ఇంతకీ జగన్ చెప్పిన మా మాట ఏంటి, జగన్ ప్రయోగించిన అస్త్రం ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, డీటెయిల్డ్గా చూద్దాం. This is key talks. Jagan హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏపీలో పదిహేడు ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీలు రావడం అనేది స్టేట్ రికార్డు కాదు, బహుశా నేషనల్ రికార్డు.
అప్పటి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజెస్ విత్ హాస్పిటల్స్.
ఒక రాష్ట్రంలో అంత తక్కువ పీరియడ్లో ఇన్ని కాలేజీలు వచ్చిన చరిత్ర పోల్చి చెప్పడానికి మరెక్కడా జరుగుండ్లా. నిజానికి మీడియా ఇన్ని కాలేజీలు వచ్చాయి అని ఎప్పుడూ చెప్పకపోవడం వల్ల రెండు వేల ఇరవై నాలుగుకు ముందు అసలు వచ్చుంటాయా అని చాలామంది అనుమానపడిన సందర్భాలు ఉన్నాయి. ఇది వాస్తవం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి ఐదు చోట్ల ఆల్రెడీ క్లాసులు మొదలైపోతే ఇంకా పన్నెండు పైప్ లైన్లో ఉండటము, ప్రోగ్రెషన్లో ఉండటం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి స్టేటస్ రిపోర్ట్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటైజ్ చేయాలి అనే నిర్ణయం తొలి మూడు నెలల్లోనే తీసేసుకుంటే ఇప్పుడు క్యాబినెట్ కూడా ఆమోద ముద్ర వేసేసింది. నిజానికి చాలా చోట్ల భవనాల నిర్మాణం లాంటివి, సౌకర్యాలు కల్పించడం లాంటి చర్యలు జగన్ హయాంలో జరిగుంటే వాటిని ముందుకు తీసుకెళ్ళుంటే గనక మరో ఐదు కాలేజీల్లో క్లాసులు గత ఏడాది మొదలయ్యేవి, మిగతా ఏడు ఇప్పుడు వచ్చేసి ఉండేవి కదా అందుబాటులోకి అని జగన్ అడుగుతూ ఉన్నారు. మెడికల్ కాలేజీలు అంటే కేవలం మెడికల్ సీట్లు, పేద విద్యార్థులు చదువుకునే ఫెసిలిటీస్ మాత్రమే కాదు, మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఒక ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఉంటాయి. జిల్లాలో మనం పెద్ద ఆసుపత్రులు అంటామే, అలాంటి అన్ని సౌకర్యాలు ఉన్న ఆసుపత్రులు కూడా ఉంటాయి. దీనివల్ల వైద్య విద్యతో పాటు వైద్య సదుపాయాలు కూడా మెరుగుపడేందుకు స్కోప్ ఉండేది. కానీ ఇప్పుడు గుజరాత్ మోడల్ అని చెప్తూ మరో రకంగా ప్రైవేటైజ్ చేయాలి అని అనుకోవడం వల్ల ఏపీలో కొత్తగా ఇన్ని మెడికల్ కాలేజీలు వచ్చినా కానీ పేద విద్యార్థులకి వైద్య విద్య కాదు, వైద్యం కూడా అందుబాటులో ఉండే అవకాశాలు తగ్గిపోతాయి పూర్తిగా. అంతే కదా, ఎప్పుడైనా సరే ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేస్తాము అని చెప్పినా కూడా ప్రైవేట్ వాడు ఎందుకు చేస్తారు? లాభాపేక్ష అనేది ఉంటుంది, రేట్లు జనం భరించాల్సి ఉంటుంది. అదే ప్రభుత్వం నిర్వహిస్తే గనక ఆ బాధ గోడు ఉండదు కదా అనేది జగన్ చెబుతున్నమాట. ఇలా చెబుతూ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి వాటిని ప్రభుత్వ రంగంలోకి తీసుకొస్తాం అని జగన్ చెప్పడం ఒక సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్. మనం మీడియాలో ఎక్కడా ఇలాంటి ప్రముఖంగా రాకపోవడం వల్ల, లేదంటే కనుక జనం దృష్టిలో పడకుండా ఏదో ఒక డైవర్షన్ నిరంతరం నడుస్తూనే ఉంటుంది కాబట్టి దీని మీద చర్చ జరగటం లేదు. కానీ నిజానికి ఇదొక పెద్ద అస్త్రం జగన్ ప్రయోగించాడు అని అనుకోవచ్చు. ఎలాగంటే ప్రజా ప్రయోజనాలకి విరుద్ధంగా తీసుకున్న నిర్ణయాల్ని మేము రివర్స్ చేస్తాము, ప్రైవేటైజేషన్ లాంటివి అని చెప్తే గనక ఇక ప్రతి విషయంలోనూ ఈ చెక్ అనేది పనిచేసేందుకు అవకాశం ఉంటుంది. మనం ఇప్పటికే మన సిబ్లింగ్ స్టేట్ తెలంగాణలో చూసాం. కంచెగచ్చిబౌలిలో వందల ఎకరాలని ప్రైవేటు పరం చేస్తాము అని రేవంత్ ప్రభుత్వం అంటే ఎవరైనా కొన్నారు అంటే మేము వచ్చిన తర్వాత వాటిని తిరిగి తీసుకుంటాం అని బీఆర్ఎస్ ప్రకటించడం చూసాం. ఇలాంటి గంభీరమైన ప్రకటనల తర్వాతే ఆ ప్రయత్నాలకి బ్రేక్ పడినట్టుగా మనకి ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఇందులో రెండు పాయింట్స్. ఒకటి, ప్రజా ప్రయోజనాల కోసం మేము నిలబడతాము, దానికి విరుద్ధంగా రాజకీయ దృష్టికోణంతో మీరు వెళ్తే కనుక మేము ఆపుతామని చెప్పడం ఒకటైతే, రెండోది రాష్ట్ర ప్రయోజనాల్ని దెబ్బతీసే ఇలాంటి నిర్ణయాల్లో మేము ఫర్మ్గా ఉంటాము, ప్రజల వైపున మేము ఉన్నాము అని సంకేతప్రాయంగా సూచనప్రాయంగా చెప్పడానికి ఇదొక సందర్భంగా కనపడుతూ ఉంది. ఈ ఇంపాక్ట్ ఒక్క మెడికల్ కాలేజీల విషయంలోనే కాదు, ముందు ముందు భూ కేటాయింపులు లాంటి విషయాల్లో కూడా ఈ ప్రభావం ఉండటం ఖాయంగా కనపడుతూ ఉంది. అదేంటి మరి ఇలా చెప్తే ప్రభుత్వం అడ్డుకుంటున్నాడు జగన్ అని చెప్తారు కదా, ప్రచారం చేస్తారు కదా, ఇప్పటికే ఆల్రెడీ చేస్తూ ఉన్నారు, అన్నింటినీ అడ్డేసుకుంటున్నాడు జగన్ అని అడుగుతారేమో. ఎస్, అలాంటి ప్రచారం ఆల్రెడీ జరుగుతుంది, కొత్తగా జరగడానికి ఏం లేదు. కాకపోతే అలాంటి ప్రచారం పెరిగిన దగ్గర నుంచి ఒక్కటే ప్రశ్న ప్రజల వైపు నుంచి, ఆలోచించే వాళ్ళ వైపు నుంచి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మీకు అపరిమితమైన మెజారిటీ అధికారం మీ చేతిలో ఉంటే, కనీసం మీ మాటల్లో చెప్పాలంటే ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్ మిమ్మల్ని ఆపుతున్నాడు అంటే అధికారంలో ఉన్న మీకంటే అధికారం లేని జగన్ బలవంతుడా అని జగన్ ఆలోచించే అడిగే పరిస్థితి వస్తుంది. అదే జరిగితే గనక మరి అంత బలవంతుడు ప్రజల వైపున మాట్లాడితే ఇంకా ఇంపాక్ట్ కదా అని జనం ఆలోచిస్తే గనక చంద్రబాబుకి కూటమి ప్రయోజనాలకి రాజకీయంగా ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. అందుకోసమే జగన్ చెప్పిన మాట రాజకీయంగా తీవ్ర ప్రభావం చూపించటం ఖాయంగా కనబడుతోంది. ఇది ప్రభుత్వ రంగ మెడికల్ కాలేజీల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం మాత్రమే కాదు, భవిష్యత్తు మీద కూడా ప్రభావం చూపించే ఆయుధం ఈ మాట అని అనిపిస్తుంది కాస్త ఆలోచిస్తే ఎవరికైనా.